Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల 29వ తారీఖు 2025. సామెతల గ్రంథము 26వ అధ్యాయము 14 మరియు 15 వచనాలు. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకొనును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చురుగ్గా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం భగవంతుడిచ్చిన వరం. యాక్టివ్గా ఉండి, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండి దేవుని పనులు చేయడము, మన పనులు మనం చేసుకోవడము, ఇతరులకు సహాయం చేయడము చాలా గొప్ప ఆశీర్వాదం. చేయవలసిన దేవుని పని చాలా ఉంది. సువార్త చేరుకొని అనేక ప్రదేశాలు ఉన్నాయి. యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వారు అనేకులు అనేకులు ఉంటున్నారు. మరి పెండింగ్లో చాలా పని ఉన్నప్పుడు నిద్రపోవడం మరియు బద్ధకంగా కూర్చోవడం మంచిది కాదు. కాలం ఎవరి కోసం ఎదురు చూడదు. కాబట్టి మనకు కేటాయించిన మన జీవిత లక్ష్యాలను సాధించడానికి సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. మనం ఖాళీగా ఉన్నామని కాలం ఆగిపోదు కదా. ఉన్న సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగించుకోవడం మనకు తెలిసిండాలి. మరియు మన బాధ్యతలను జాగ్రత్తగా చేయాలి. చేరుకొని ప్రదేశాలకు సువార్తను చేరవేద్దాం. పెండింగ్లో ఉంటున్న అనేక పనులను తండ్రి సహాయంతో, పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో క్లియర్ చేద్దాం. దేవుని కార్యమును చేయడానికి మనమందరము ముందుగా వెళ్ళి సాగిపోదాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, అనేక కార్యములు మేము చేయవలసి ఉంది నాయన. మంచి ఆరోగ్యం ఇవ్వండి, జ్ఞానం ఇవ్వండి, మంచి కంటి చూపు ఇవ్వండి, మంచి జ్ఞాపక శక్తిని ఇవ్వండి తండ్రి. మీ పరిశుద్ధాత్మను మాకు సహాయంగా ఉంచి చేయవలసిన అనేక కార్యములు చేయడానికి మమ్మల్ని ఉపయోగించుకోండి. మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండునట్లు తండ్రి, అనేకులకు మేము ఆశీర్వాదకరంగా ఉండునట్లు తండ్రి, యేసుప్రభు నామములో తండ్రి మమ్మల్ని ఉపయోగించుకోమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొందినామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుని కార్యము చేయుటకు సోమరితనము వద్దు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.